హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి షర్టు ప్యాంటు, మగపిల్లలకి జెంట్స్కి షర్టు ప్యాంటు ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి షర్టు, దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఇట్లా మ్యాచింగ్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఈ సైజ్ వచ్చేసి మూడేళ్ళ బాబుకు వేయచ్చు, మూడు సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. దీంట్లో మోడల్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ మోడల్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది కూడా షర్టు ప్యాంటు. ఇది క్లాత్ వచ్చేసి రబ్బర్ క్లాత్, బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. దీనికి కూడా సేమ్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా ప్యాంట్ వస్తుంది. ఈ సైజ్ వచ్చేసి ఐదు సంవత్సరాల బాబుకు వేయచ్చు, ఐదేళ్ళ బాబుకు వేయచ్చు. రేటు మాత్రం టూ హండ్రెడే, రెండు వందలు పడుతుంది, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. ఇట్లా చూడండి, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి రబ్బర్ క్లాత్, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. రేటు కూడా తక్కువనే, టూ హండ్రెడే, రెండు వందలు మాత్రమే. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. ఇట్లా షర్టు ప్యాంటు. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఏ కలర్ తీసుకున్నా కూడా టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా అదొక కలరు, ఇదొక కలరు. ప్యాంటు మాత్రం ఇట్లా జీన్స్ ప్యాంట్ బాగా పెద్దగా వస్తుంది. సైజు మూడేండ్లు, నాలుగేండ్లు, ఐదేండ్లు, మూడు సైజులు ఉన్నాయి. ఒకటే బాక్స్ మూడు సైజులు వస్తాయి. రేటు మాత్రం టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది, రెండు వందలు పడుతుంది షర్టు ప్యాంటు. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డ్రెస్సులు మగపిల్లలు అవి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. షర్టు ప్యాంటు టూ హండ్రెడ్, రెండు వందలు మాత్రమే. మూడేండ్లు, నాలుగేండ్లు, ఐదేండ్లు వరకు రెండు వందలు మాత్రమే ఈ మోడల్ ఇట్లా వస్తుంది. Okay friends.